మేము ఏలూరు సెయింట్ తెరీసా ప్యారిష్ అండి మాది. మా అక్క వాళ్ళేమో చింతలపూడిలో ఉంటారు. మా అక్కోళ్ళ బాబు విజయవాడలో ఒక కార్పొరేట్ స్కూల్లో 8th class చదువుతున్నాడు, హాస్టల్లో ఉంటున్నాడు. మొన్న సోమవారం ఏమైందంటే భోజనం చేసిన తర్వాత బాబుకి గంట తర్వాత ఒళ్ళంతా ర్యాష్ వచ్చేసిందండి. ర్యాష్ వస్తే అక్కడ సిక్ రూమ్లో తీసుకెళ్తే సార్ ఏం చేశారంటే పక్కనున్న హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ 2 ఇంజెక్షన్ చేశారు. 2 ఇంజెక్షన్ చేసి కాసేపు పడుకోమని చెప్పారండి. కాసేపు పడుకున్న తర్వాత హాస్టల్కి వెళ్దామని సారు వెళ్దాం బాబు వెళ్దాం మనం అంటే బాబు లేస్తునుంటే పడిపోతున్నాడండి. పడిపోతునుంటే కళ్ళు తిరుగుతున్నాయి అనేటప్పటికల్లా ఏం చేశారంటే మళ్ళీ డాక్టర్ గారు సెలైన్ పెట్టారండి. సెలైన్ పెడితే కాసేపు ఆ సెలైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్దామని బాబుని తీసుకుని కిందకు వస్తే సడన్గా బాబు కళ్ళు తిరిగి పడిపోయాడు. కళ్ళు తిరిగి పడిపోతేనేమో డాక్టర్ గారు చూసి వెంటనే నాగార్జున హాస్పిటల్కి బాబుకి కొంచెం అత్యవసరంగా చికిత్స అందించాలి, ఇక్కడ కుదరదు తీసుకెళ్ళిపోమన్నారు. సార్లందరూనేమో ఒక ఇద్దరు ప్రిన్సిపల్స్ ఇంకా మేడం వీళ్ళందరూ బాబు కండిషన్ బాగోలేదని హాస్పిటల్కి వచ్చి నాగార్జున హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అక్కడ మా అక్కోడికి కాల్ చేయడం జరిగిందండి. బాబుకి బాగోలేదు హాస్పిటల్లో ఉన్నాడు, ఒకసారి మీరు రండి అన్నారు. మా అక్కోళ్ళు ఏమనుకున్నాం, ర్యాష్ కదా సెలైన్ ఎక్కించారు కదా ఇంజెక్షన్ చేసి అనుకున్నాయి, అయినా ఎందుకైనా మంచిదిలే బాబుని చూద్దాం అనేసి వీళ్ళు బయలుదేరుతున్నారండి. బయలుదేరుతున్న కాసేపటికి బీపీ డౌన్ అయిపోయింది, మీరు ఎక్కడున్నారు, 80/40 ఉంది బీపీ. బాబేమో అప్పటి వరకు మాట్లాడేవాడు అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు, కాళ్ళు చేతులు చల్లబడిపోయినాయి. వాళ్ళకేమో భయం వేస్తుంది బాబు ఎలా ఉన్నాడని. వెంటనే మా అక్క ఏం చేసిందంటే ఏడుస్తూ నాకు ఫోన్ చేసింది, ఫాదర్ గారు ఎక్కడున్నారు, నువ్వు అర్జెంటుగా ఫాదర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థన చేయించంది. నేను ఇక్కడికి రావడానికి కూడా చాలా టైం పడుతుందనేసి నేను వెంటనే ఫాదర్ గారికి ఫోన్ చేశాను. ఫాదర్ గారు బాబు పరిస్థితి ఇట్లా ఉందండి అంటే ఫాదర్ గారు వెంటనే అమ్మ ఫోన్ ఇవ్వండి అన్నారు. అక్కోళ్ళు ఇంకా వెళ్ళలేదండి, దారిలోనే ఉన్నారు ఫాదర్ గారు అంటే ఫాదర్ గారు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అక్కడికి వెళ్ళినాక ఫోన్ చేయమనమ్మా అన్నారు. అయితే వీళ్ళు ఏంటంటే బాబుకి చాలా క్రిటికల్గా ఉంది, ఏమవుతుందో చెప్పలేము అంటే వెంటనే నాగార్జున హాస్పిటల్ నుంచి కామినేని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు బాబుని ఆక్సిజన్ పెట్టి. ఎప్పుడైతే ఫాదర్ గారు ప్రార్థన అందుకుందో మా అక్క కూడా అక్కడికి కామినేని హాస్పిటల్కి ఐసీయూలో దగ్గరికి వెళ్ళారు వీళ్ళు అక్కోళ్ళు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఫాదర్ గారికి ఇంకా ఫోన్ చేస్తానంటే ఫాదర్ గారు ఇంకా వాళ్ళు చేరుకోలేదండి, బాబు గురించి సమాచారం ఏం మాకు తెలియట్లేదండి, సీరియస్గా ఉంది రండి రండి అంటున్నారు ఫాదర్ గారు అంటే ఫాదర్ గారే ఫోన్ చేశారు. కరెక్ట్గా అక్క ఐసీయూలోకి ఎంటర్ అయ్యింది, ఫాదర్ గారు ఫోన్ వచ్చింది. వెంటనే మా అక్క ఏం చేసిందంటే స్పీకర్ ఆన్ చేసి బాబు చెవి దగ్గర పెట్టిందండి. అప్పుడు దాకా అసలు బాబు అలా ఉన్నవాడు ఫాదర్ గారి ప్రార్థన విన్న వెంటనే ఆమెన్ అన్నాడు.
వాళ్ళు చెప్పడం ఏంటంటే అక్కడ ఐసీయూ దగ్గర ఉన్న అతను కూడా ఏమన్నాడంటే, బాబు దాదాపు హోప్లెస్తో వచ్చాడండి కానీ అని చెప్పడం జరిగిందండి. ఫాదర్ గారి ప్రార్థన ఎప్పుడైతే చెవిని అప్పుడు యేసుప్రభు ఏవైతే బాలిక దగ్గరికి వెళ్ళి తలితాకిమి అన్నప్పుడు ఏ విధంగా అయితే బాలిక లేచి కూర్చుందో అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నప్పటి నుంచి ఫాదర్ గారి బీపీ ఇంక్రీజ్ అవటం మొదలుపోయిందండి. 24 అవర్స్ వరకు చెప్పలేమన్న వాళ్ళు ఒక గంటలోనే బాబు రికవర్ అయిపోయాడు, నార్మల్ స్థితికి వచ్చాడండి. Praise lord father గారు.
Praise lord. మరి నిజమే, సరళమ్మ నాకు ఫోన్ చేసింది. నేను ఒకే మాట, అమ్మ నేను ప్రార్థన చేస్తే కదా దేవుడు కార్యం చేస్తాడు, భయపడొద్దని చెప్పాను. ఇంకా నేనే ఇంట్రెస్ట్ తీసుకుని మరి ఫోన్ చేస్తే ఏమైందమ్మంటే తెలియదు అన్నారు. మూడవసారి నేను ఫోన్ చేసినప్పుడు ఆ బాబు వాళ్ళ అమ్మగారు ఐసీయూలో ఉంది. అయ్యా నేను ఇప్పుడే బాబు దగ్గరికి వచ్చాను, ఇప్పుడే జస్ట్ వచ్చాను, మీరు ఫోన్ చేశారని చెప్పింది. ప్రార్థన చేశాను. అప్పటి వరకే కోమాలో ఉన్న అతను, అన్కాన్షియస్లో ఉన్న అతను, ఎప్పుడైతే నేను ప్రార్థన చేశానో ఆయన స్వరాన్ని నేను విన్నాను. ఆయన ఏం చెప్పాడు? ఆమేన్ అని చెప్పాడు. అది మొదలుకొని ఆ బిడ్డ గంటలోనే రికవర్ అయిపోయారు. బీపీ అన్నీ కూడా నార్మల్కి వచ్చినాయి. మరి రెండో రోజు ఫోన్ చేస్తే తెల్లారయ్యా ఇక్కడ అంటే ఐసీయూలో నుంచి నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశారు, పర్వాలేదు అబ్బాయి బాగుండాడని చెప్పింది. ఒకటే మందులు డాక్టర్లు ఒక వంతు అయితే యేసయ్య గొప్ప డాక్టరు, పరమ డాక్టరు. ఆయన పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. నిజంగా వాళ్ళ కండిషన్, వాళ్ళ బాబు వాళ్ళ అమ్మగారు అందే, ఫాదర్ గారు మీరు ప్రార్థన, మీకు ఫోన్ వెళ్ళిందంటే మాకు నమ్మకం ఉందండి మీరు ప్రార్థన చేస్తారని. మీకు ఫోను అంటే ఈ మెసేజ్ అంటే బాబుకి బాగోలేదని మీకు తెలిసిందని చెప్పారు అక్క చెల్లి వాళ్ళు, మీరు ప్రార్థన చేస్తారని నాకు తెలుసు, మా అబ్బాయి ఆరోగ్యంగా ఉంటారని నాకు తెలుసు అండి. మీరు ఎప్పుడైతే ప్రార్థన మొదలెట్టారో నాకు నమ్మకం దేవుడు నా బిడ్డని కాపాడతాడని ఆ సహోదరి చెప్పింది. నిజంగా దేవుడు ఆ బిడ్డని, యవనస్తుడైన ఆ బిడ్డని దేవుడు బ్రతికించడం అనేది దేవుని మహాకృప. చిన్న చిన్న రీజన్స్తోనే బిడ్డలు పెద్దవాళ్ళు యవనస్తులు చచ్చిపోతూ ఉన్నారు. కానీ అలాంటి సమయాల్లో దేవుడు మనల్ని బిడ్డల్ని కాపాడేడు అంటే అది దేవుని మహాకృప. దేవుడు ఆ బిడ్డను బ్రతికించినందుకే దేవుని వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.